శ్రీ గురుభ్యో నమః. లలితాంబిక పాదముల ధ్యానము సకల శుభాలకు మూలము. అమ్మవారి పాదధ్యానమును వర్ణించే సౌందర్య లహరిలోని రెండవ శ్లోకమును ఇప్పుడు తెలుసుకోండి. ఈ శ్లోకాన్ని పఠించే భక్తులకు ఇప్పటి వరకు బాధిస్తున్న కష్టాలన్నీ తొలగించబడి ఆటంకాలన్నీ నివారింపబడి అమ్మవారి కృపతో ఆనందకరమైన స్థితిని చేరుకుంటారు. జాతకంలో రాహువు చెడు స్థానంలో ఉన్న రాహుగ్రహ ప్రభావం వలన జాతకుడు ఇబ్బందులను పడుతున్న, జాతకుడు భ్రాంతికి గురవుతున్న, దుష్ట వ్యక్తులు, దుష్ట సాంగత్యంలో ఉన్న, చెడు అలవాట్లకు గురైన అమ్మవారి ముందు ఈ శ్లోకాన్ని పఠించడం వల్ల అటువంటి ప్రభావాలన్నీ తగ్గుతాయి. అలానే ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలలో పుట్టినవారు ఈ శ్లోకాన్ని పఠించడం వల్ల ఉన్నత స్థితిలోనికి వస్తారు. ఈ శ్లోకాన్ని పఠించడం వలన ఇతరులు ఆకర్షితులవుతారు. అనగా దేవి అనుగ్రహము భక్తులకు ఆకర్షణ శక్తిని పెంచుతుంది. భక్తులు కోరుకుంటున్న వస్తు సముదాయమును, వ్యక్తులను దగ్గర చేసేటటువంటి శక్తి ఈ శ్లోకములకు ఉంటుంది. అలానే ఈ శ్లోకపారాయణ వల్ల భక్తులకు గౌరవము, ప్రతిష్ట, సమాజంలో గుర్తింపు పెరుగుతాయి. గొప్ప పదవుల్లో, ఉన్నత స్థానాల్లో ఉన్న వ్యక్తుల నుండి సహాయము, మద్దతు లభిస్తాయి. పఠించే వారికి జ్ఞానము, వాక్శుద్ధి, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఎలా పారాయణ చేయాలో పారాయణ విధి విధానాన్ని తెలుసుకోండి. ఈ శ్లోకాన్ని ఏదైనా కోరికతో జపిస్తూ ఉన్నప్పుడు రోజుకు 1000 సార్లు చొప్పున 45 రోజుల్లో పారాయణను పూర్తి చేయాలి. ఇందుకోసం అమ్మవారి యంత్రాన్ని కానీ చిత్రాన్ని కానీ పూజలో పెట్టుకుని అమ్మవారికి పాయసము లేదా ఏదైనా మధుర పదార్థాన్ని నివేదన చేయాలి. అనగా ఈ శ్లోకాన్ని పఠించినప్పుడు అమ్మవారికి తీయటి పదార్థాన్ని నివేదించాలి. అలానే శ్లోకపారాయణ సమయమంతా అమ్మవారి పాదాలను ధ్యానం చేయాలి. శ్లోకం యొక్క అర్థమును ఇప్పుడు తెలుసుకోండి. తల్లి, నీ కమలపాదముల నుండి ఉద్భవించిన అతి చిన్న ధూళికణాన్ని బ్రహ్మదేవుడు సేకరించి, అనగా నీ పాదధూళిని సేకరించిన బ్రహ్మదేవుడు దానితో లోకాలను ఎటువంటి లోపము లేకుండా సృష్టిస్తాడు. విష్ణువు దానిని తన ఆదిశేషుని రూపంలో 1000 శిరస్సులతో కష్టపడి భరిస్తాడు. శివుడు ఆ పాదధూళిని శరీరమంతా బాగా రుద్దుకుని భస్మంగా ధరిస్తాడు. ఇప్పుడు శ్లోకమును తెలుసుకోండి. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకానవికలం వహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుత్తైన్యం భజతి భసితోద్ధూలన విధిం. శుభమస్తు.